Hi everyone, welcome to NAVANEETH food. వర్షాకాలంలో వచ్చే జలుబు దగ్గు తగ్గడానికి బయట కొన్న రెడీమేడ్ సూప్లకు బదులు ఇలా ఇంట్లోనే హెల్తీగా soup రెడీ చేసుకోండి. అంతేకాకుండా బరువు తగ్గాలనుకున్న వాళ్ళు కూడా ఈ సూప్ని తమ డైట్లో యాడ్ చేసుకోవచ్చు. మరి ఈ soup ఎలా రెడీ చేసుకోవాలో చూసేద్దామా? Let's start the video. ముందుగా స్టవ్ మీద ఒక కడాయిని పెట్టేసుకొని ఒక టేబుల్ స్పూన్ దాకా ఆయిల్ని తీసుకోండి. నూనె వేడెక్కిన తర్వాత సన్నగా చాప్ చేసుకున్న వెల్లుల్లి రెబ్బల తురుముని ఫ్రై చేసుకోండి. అలాగే సన్నగా చాప్ చేసుకున్న అల్లం ముక్కలు కూడా వేసుకోండి. ఇప్పుడు ఈ రెండింటిని నూనెలో బాగా ఫ్రై చేసుకోవాలి. నూనెలో ఇలా అల్లం ముక్కలను వెల్లుల్లి ముక్కలను బాగా ఫ్రై చేసుకున్నాక ఒక పావు కప్పు దాకా ఉల్లిపాయ ముక్కలను కూడా వేసుకోండి. అలాగే ఒక పచ్చిమిర్చిని సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. ఇప్పుడు ఉల్లిపాయలు కాస్త లైట్ అయినంత వరకు వీటిని ఫ్రై చేసుకోవాలి. ఉల్లిపాయలు ఇలా లైట్ అయిన తర్వాత ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా పచ్చి బఠానీని తీసుకోండి. అలాగే 2 టేబుల్ స్పూన్ల దాకా స్వీట్ కార్న్, ఒక క్యారెట్ని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకోండి. ఇక్కడ మీకు నచ్చిన వెజిటేబుల్స్ని మీరు వేసుకోవచ్చు. ఈ వెజిటేబుల్స్ని ఒకసారి బాగా కలుపుకొని ఈ వెజిటేబుల్స్ బాగా మగ్గేలాగా ఒక 2 నిమిషాలు దీనిపైన మూత పెట్టి మగ్గించుకోండి. ఒక 2 నిమిషాల తర్వాత మూత తీసేసి రుచికి తగిన ఉప్పు, అలాగే కారం కోసం ఇలా మిరియాల పొడిని గ్రైండ్ చేసి తీసుకుంటున్నాను. సూప్లోకి ఫ్రెష్గా గ్రైండ్ చేసుకున్న మిరియాల పొడిని మాత్రమే వాడండి. తర్వాత ఈ వెజిటేబుల్స్ని ఒకసారి బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక 2 కప్పుల దాకా వాటర్ని పోసుకోండి. సూప్కి కావాల్సినంత వాటర్ పోసుకొని తర్వాత దీని మీద ఒక ప్లేటు ఉంచి ఉడికించుకోవాలి. కూరగాయలు ఉడుకుతుండగా మరొక పక్కన ఒక బౌల్లో ఒక 2 టేబుల్ స్పూన్ల దాకా రాగి పిండిని తీసుకోండి. ఇప్పుడు ఒక పావు కప్పు దాకా నీళ్ళను పోసుకొని ఈ రాగి పిండిని ఉండలు లేకుండా కలుపుకోండి. ఇలా ఉండలు లేకుండా కలుపుకొని దీనిని ఒక పక్కన పెట్టేసుకోండి. మరో పక్కన కూరగాయలన్నీ ఉడికిపోయి ఇలా నీళ్ళు రోల్ బాయిలింగ్ అవుతున్నప్పుడు మనం కలిపి పెట్టుకున్న రాగిపిండి మిశ్రమాన్ని ఈ సూప్లో కలిపేసుకోవాలి.
తర్వాత ఈ రాగి పిండిని ఉండలు కట్టకుండా బాగా కలుపుకోవాలి. ఈ సూప్ని ఒక 2-3 నిమిషాల వరకు బాగా ఉడికించుకొని చివరిలో ఒక సగం నిమ్మకాయని పిండుకొని తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఈ సూప్ని సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవడమే. ఓకే ఫ్రెండ్స్, మీకు నా వీడియో నచ్చిందా? వర్షాకాలంలో బయట కొనే సూప్లకు బదులు ఇలా ఇంట్లోనే హెల్తీగా సూప్ రెడీ చేసుకోండి. Okay friends, please like, share and subscribe. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.